జ్యోతిష్యం ప్రకారం బుధుడు, శుక్రుడు శుభగ్రహాలు. తెలివితేటలకి బుధుడు, సంతోషానికి సంపదకి కారకుడు శుక్రుడు. ఈ రెండు కలిస్తే అంతా శుభం జరుగుతుంది. ఈ రెండు గ్రహాల కలయిక వల్లే లక్ష్మీ నారాయణ రాజయోగం ఏర్పడుతుంది. డబ్బు కోసం ప్రయత్నిస్తున్న వారు ఈ సమయంలోనే విజయం సాధిస్తారు. ఈ యోగం వల్ల కొన్ని రాసుల వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వారి సంపద రోజు రోజుకు పెరుగుతుంది. అనేక ఆర్థిక ప్రయోజనాలు దక్కుతాయి. వచ్చే ఏడాది జనవరి ఇరవై ఎనిమిదో తేదీన శుక్రుడు మీనరాశిలోకి, ఫిబ్రవరి ఇరవై ఏడున బుధుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాయి. మీనరాశిలో ఈ రెండు గ్రహాలు కలవడం వల్ల లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతోంది. ఇది అరవై తొమ్మిది రోజులుంటుంది. రాశులపై సంపదల వర్షం కురుస్తుంది. ఏ ఏ రాశులకు ఏ ఏ విధంగా కలుస్తుందనే విషయాన్ని తెలుసుకుందాం. మీనరాశి వ్యాపారవేత్తలకు మంచి లాభాలున్నాయి. వ్యక్తిగతంగా అంతా అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బాగుంటుంది. ఆర్థికంగా చాలా లాభదాయకత ఉంటుంది. ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి లగ్న స్థానంలో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. కొత్తగా ఇంటిని కొనుగోలు చేయాలన్నా, కారు కొనుగోలు చేయాలన్నా ఇది చాలా మంచి సమయం. ఈ రాశి వారికి లక్ష్మీనారాయణ యోగం వల్ల ఆర్థికంగా అంతా మంచే జరగనుంది. మేషరాశి డబ్బును ఎటువంటి కొరత ఈ రాశి వారికి ఏర్పడదు. సమాజంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. భూమి నుంచి ఇతర వ్యాపారాల నుంచి మంచి లాభాలు అందుకుంటారు. సమాజంలో హోదా పెరుగుతుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి, ఉద్యోగం మారడానికి ఇది మంచి సమయం. తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. కుటుంబ జీవితం సంతోషంగా గడుస్తుంది. మిథున రాశి విదేశాల ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి సమయం అంతా కలిసొస్తుంది. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. వృత్తి జీవితంలో ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది. అలాగే వేతనం కూడా పెరుగుతుంది. కోరుకుంటున్న ఉద్యోగాన్ని కూడా పొందగలరు. యోగ బలంతో వేసే అడుగుల్లో విజయాన్ని సాధిస్తారు. పనితీరుకు పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా స్థిరపడతారు.